ప్రకటన గ్రంథంలో మొదటి అధ్యాయంలోనే ఇంకా మనం ఉన్నాం. అది దాటి మనం రాలేకపోతా ఉన్నాం. ఎందుకంటే వివరణ చాలా ప్రాముఖ్యమైనది. ఒక పుస్తకాన్ని ఎప్పుడైనా మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు దాని యొక్క వివరణ మనకు సరిగా అర్థము కాకపోతే, వివరణ తెలియకపోతే మనము దాన్ని అర్థము చేసుకోలేము. కాబట్టి వివరణ చాలా ప్రాముఖ్యము. ఈ వివరణలోనే మనం ఉన్నాం. ఈ వివరణ నుంచి బయటికి రెండో అధ్యాయంలోకి మనం వచ్చేసాం అనుకోండి, ఇంకా అక్కడి నుంచి ఎక్స్ప్రెస్ రైలు వెళ్ళినట్లుగానే అంతా ఉండదు అనమాట. ఇంకెక్కడ దేనికి అటు ఇటు వెళ్ళవలసిన అవసరం మనకు ఉండదు. కాబట్టి వివరణ చాలా ప్రాముఖ్యమైంది ప్రతి పుస్తకానికి కూడా. ఇప్పుడు ఒక విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. హిందూ మహాసముద్రం అని ఒక సముద్రం ఉంది కదా, ఆ సముద్రం ముందు ఒక వ్యక్తి నిలబడి, నీవు సముద్రం అయిపోయావు, నువ్వు కనుక భూమి అయి ఉంటే నిన్ను కూడా జయించి నా కాళ్ళ కిందకి తెచ్చుకుంది అన్నాడంట. ఎవరు అమ్మ? ఎవరు? ఇప్పుడు మీరు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు? అది నేను మీకు వివరణ ఇవ్వలేదు. అర్థమైంది ఇప్పుడు మీకు? సరే, ఇంకొక మాట కూడా చెప్తాను. ఒకటి ఉందండి, అది భూమి అడుగులో 60 అడుగులు లోతులో, 100 అడుగులు లోతులో మనిషి దాగున్నా, అక్కడికి వెళ్ళి ఇల్లు కట్టుకున్నా, అక్కడ కూడా వెళ్ళి అది వాడిని చంపేస్తుంది, సమూల ధ్వంసము చేస్తుంది. చెప్పండి ఏంటది? ఎవరో ఏదో అన్నారు, అక్కడ చిన్న సౌండ్ వచ్చింది అన్నారు. ఎవరన్నా చెప్పండి, ఏమన్నా చెప్పగలరా మీరు? ఇప్పుడు చెప్పలేరు. ఎందుకు చెప్పలేరు?
మీరు చెప్పలేదు.
దాని గురించి నేను మీకు వివరణ ఇవ్వలేదు కాబట్టి. వివరణ ఇస్తే ఏం చేస్తారు? వెంటనే చెప్పగలుగుతారు. నేను అన్నాను కదా ఇంతకు ముందు, హిందూ మహాసముద్రం ముందు నిలబడి నువ్వు సముద్రం అయిపోయావు, లేకపోతే నిన్ను కూడా జయించి నా పాదాల కింద తెచ్చుకుంది అన్న వ్యక్తి ఎవరో తెలుసా? అలెగ్జాండర్ మహాచక్రవర్తి. అతను ఈ భూమిని అంతటిని కూడా జయించేసి సముద్రం ముందు నిలబడ్డాడంట. ఇంకా ఏదైనా ఉందా నేను జయించడానికి భూమి అని నిలబడి చూస్తే అతనికి ఏం కనపడుతుంది?
ఏయ్,
భూమి ఎక్కడ కనపడుతుంది? ఏం కనపడుతుంది? సముద్రం కనపడుతుంది. ఆ సముద్రంతో మాట్లాడుతున్నాడు అండి అలెగ్జాండర్ చక్రవర్తి. ఇప్పుడు ఆ అలెగ్జాండర్ ఎవరు, ఎక్కడ పుట్టాడు, ఎవడతను, ఏం చేశాడు, ఎలా వచ్చాడు, ఇవన్నీ నేను మీకు వివరణ చెప్పినప్పుడు అతని గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాలు మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ గ్రంథం యొక్క భౌగోళిక చరిత్ర అంతటిని కూడా వివరణగా ముందు మనం తెలుసుకోవాలి. ఆ వివరణ కనుక మనకు తెలియకపోతే లోపలికి వెళ్ళి కొన్ని విషయాలు చెప్తూ ఉంటుంటే నోరు ఎల్లబెట్టుకుని తెల్లబోయి చూడటం తప్ప మనకి ఏమీ అర్థం కాదు. అందుకనే నేను పూర్తి వివరణ మీకు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో ఈ గతించినటువంటి 2-3 వారాల నుంచి కూడా మొదటి అధ్యాయంలోనే ఆ వివరణ మీకు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నాను. అయితే నిన్నటి దినం, మొన్నటి పోయిన ఆదివారం దినాన్న మీకు కొన్ని ప్రశ్నలు నేను వేశాను.
రాసుకున్నారు కదా, కొంతమంది రాశారు. మరి ఎంతమంది రాశారో ఎంతమంది రాసుకున్నారో నాకైతే తెలియదు. అయితే ఆ ప్రశ్నలకు సంబంధించినటువంటి మ్యాటరే ఇప్పుడు నేను మీకు చదివించాను. అదేంటన్నది మనం అందులోకి వివరణగా వెళ్దాం. అంటే ఒకటి దాటి ఇప్పుడు ఎందులోకి వచ్చాము? 1వ అధ్యాయం దాటి ఎందులోకి వచ్చాము? 20లోకి వచ్చాము. కొంత రిలీఫ్ మీకు ఇవ్వడం కొరకు మళ్ళా వచ్చే వారం ఒకటిలోకి వెళ్తారు. ఈ రోజు కూడా ఒకటి చెప్పొచ్చు, కానీ మీకు ఇంక అక్కడే ఉండటం వల్ల మీకు ఏమి అర్థం కాని, అంటే అయోమైంది ఏమన్నా అనిపిస్తుంది ఏమో అని నాకు అనిపించింది. కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వాక్యం ఏం చెప్తుందంటే పాత తిత్తుల్లో కొత్త ద్రాక్షారసం వేయకూడదని చెప్తుంది. పాత తిత్తుల్లో కనుక కొత్త ద్రాక్ష రసం వేస్తే ఏమవుతాయంట? అవి పిగిలిపోతాయి. మనకి పాత బోధ ఏదో ఉండి ఉంటుంది లోపల. అబద్ధము ఎప్పుడు కూడా నిజానికన్నా కూడా తీయగా ఉంటుంది, సత్యానికన్నా కూడా మధురంగా ఉంటుంది. అబద్ధాన్ని నమ్మినట్లు సత్యాన్ని ఎవరో నమ్మలేరు. ఎందుకంటే అబద్ధం లాగా సత్యం ఉండదు, తీయగా ఉండదు. సత్యం ఎప్పుడు కూడా కొంచెం చేదుగానే ఉంటుంది, కొంచెం కష్టంగానే ఉంటుంది, కొంచెం మింగిడి పడకుండానే ఉంటుంది. కానీ అబద్ధం మాత్రం చాలా చేదుగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, చాలా మాధుర్యంగా ఉంటుంది. అది వెళ్ళినంతగా సత్యము లోపలికి వెళ్ళదు. ఒకసారి మత్తయి సువార్త 9వ అధ్యాయం 17వ వచనం చదవండి.
మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసము పోయరు.
మైక్ తీసుకో, మైక్ ఉందా మరి ఉందా?
మరియు పాత తిత్తులలో కొత్త ద్రాక్షారసము పోయరు. పోసిన యెడల తిత్తులు పిగిలి ద్రాక్షారసము కారిపోవును.
దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? అమ్మ, ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? స్వయంగా యేసు ప్రభు వారే చెప్తున్నటువంటి మాట. మరొకసారి కూడా ఉంటా చూడండి, లూకా సువార్త 5:37, లూకా సువార్త 5:37, మార్కు సువార్త 2:22లో కూడా ఉంటది.
ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసము పోయడు. పోసిన యెడల క్రొత్త ద్రాక్షారసము తిత్తులను పిగుల్చును.
కొత్త ద్రాక్ష రసము తిత్తులను ఏం చేద్దంట?
పిగులుస్తుంది.
పిగుల్చును, రసము కారిపోవును.
రసము కారిపోవును.
కాబట్టి కొత్త ద్రాక్ష రసము ఏ తిత్తులు వేయాలి చెప్పండి?
కొత్త దాంట్లో
ఏ తిత్తులు వేయాలి?
కొత్త.
కొత్త తిత్తుల్లోనే వేయాలి. మనం పాత ఆలోచనలతో, పాత బోధలతో, పాత ఉపదేశాలతో మనం నింపబడి ఉన్నప్పుడు కొత్తది చెప్పినప్పుడు, అంటే సత్యాన్ని చెప్పినప్పుడు ఆ సత్యం జీర్ణం కాదు, ఆ సత్యం అర్థం కాదు. కాబట్టి మనం ఏం చేసుకోవాలి? ఖాళీ చేసుకోవాలి మొత్తం అంతా. మనకు అర్థం కావాలి ఏదైనా ఒక విషయం అంటే మనం ఏం చేయాలంటే పాతది ఖాళీ చేసుకోవాలి. ఆ పాతది ఎలాగంటే, ఇప్పుడు ఈ మాటలు యేసు ప్రభు వారు ఎందుకు చెప్పారో చెప్పనా? శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు వారు ఒక ఉపదేశాన్ని చెప్పేశారు. ఏంటి ఆ ఉపదేశం అంటే, దేవుని వాక్యానికి విరుద్ధమైన వాటినన్నిటిని కూడా ప్రజల్లో బోధించి వాటినే సత్యాలుగా నమ్మించి వాటినే వెంబడింపజేస్తున్నటువంటి వారు శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు. ఆ బోధలో ఉండిపోయారు ప్రజలంతా.
అందుకని యేసు ప్రభు వారు వచ్చి సత్యాన్ని చెబుతుంటే, దేవుని మార్గాన్ని గురించి వివరిస్తూ ఉంటుంటే, సువార్తను ప్రకటిస్తూ ఉంటుంటే వారు నమ్మలేనటువంటి స్థితికి వచ్చారు, గ్రహించుకోలేనటువంటి స్థితికి వచ్చారు, దాన్ని స్వీకరించలేనటువంటి స్థితికి వచ్చారు. కాబట్టి యేసు ప్రభు వారు అంటున్నారు, ఎవరు కూడా పాత తిత్తుల్లో కొత్త ద్రాక్ష రసము పోయడు.
పోయి
పోతే ఏమవుతుంది? ఆ ద్రాక్ష తిత్తి పిగిలిపోతుంది, ద్రాక్ష రసం అంతా కూడా నేలపాలవుతుంది అని చెబుతా ఉన్నాడు.
పిగిలి
కాబట్టి మనం ఏం చేసుకోవాలి? ఇంతకు ముందు మనం విన్నటువంటి ఆ బోధను మనం పక్కన పెట్టాలి, అది మన మైండ్కి రానివ్వకూడదు. ఎందుకంటే శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకుల బోధలు ఎన్నో జరిగి ఉంటాయి ఇంతకు ముందు. కానీ ఇప్పుడు నేను చెప్పుతున్నది వాక్యంలో పిన్ టు పిన్గా నేను మీకు తీసుకొని వస్తా ఉన్నాను. ఈ రీతిగా ఎవరు ప్రకటన గ్రంథాన్ని గురించి చెప్పరు కూడా. ఇది ప్రభు దగ్గర కూర్చుని మోకరించి ఆయన దగ్గర నేర్చుకుంటూ, ఆయన ఆత్మ సహాయాన్ని పొందుకుంటూ, ఆయన ఆత్మ ద్వారా గ్రహించుకుంటూ, చదువుతున్న ప్రతి వాక్యానికి దేవుడిని వివరణ అడుగుతూ, దాని ఉద్దేశం ఏంటి, దీని భావం ఏంటి, దీని సంకల్పం ఏంటి అని నేను అడుగుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా నా హృదయంలో భద్రపరుచుకొని వాటిని సంఘంగా మీకు నేను వివరిస్తూ ఉన్నాను.
సరిగా
అందుకనే ప్రకటన గ్రంథంలో పదే పదే ఒక మాట ఉంటుంది, ఆత్మ సంఘముతో చెప్పుతున్న మాట, చెవిగలవాడు వినుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
చెవిగలవాడు
హల్లెలూయా. మనకు మరి చెవులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అమ్మ, చెవులు లేని వారు ఎవరైనా ఉన్నారా? చెవులు లేని వారు ఎవరంటే వాళ్ళు ఆ పాత తిత్తులు లాంటి వారు అనమాట. ఆ పాత తిత్తుల్లో ఉన్నది పాత ద్రాక్ష రసం ఉంది, అది పనికిరాదు, అది వ్యర్థం, అది పనిచేయదు, అది ఉంది వారి దగ్గర. ఇప్పుడు ఆ పాత తిత్తుల్లో ఉన్నటువంటి వారికి కొత్త ద్రాక్ష రసం పోతే ఏమవుతుంది? అది దానికి విమడదనమాట, అది పిగిలిపోతూ ఉంటది, కారిపోతూ ఉంటది, అర్థం కాదు వారికి. కాబట్టి ఆ పాతది పక్కకు పెట్టాలి ఒకసారి. మనం ఇంతకుముందు ఏం విన్నామో అది పక్కకు పెట్టాలి. ఉదాహరణకు ఇప్పుడు ఈ దినాన మనము వెయ్యేళ్ల పాలన గూర్చినటువంటి విషయాలు ఈ ప్రకటన గ్రంథంలో 20వ అధ్యాయంలో 1 నుండి 10 వచనాల్లో ఉన్నటువంటి ఈ లేఖన భాగంలో స్పష్టంగా వెయ్యేళ్ల పాలన ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ రాయించి ఉంచాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి కొంతమంది ప్రబోధకులు, ప్రబుద్ధులు ఏమంటారంటే ఈ వెయ్యేళ్ల పాలన లేదు అని అంటారు. వెయ్యేళ్ల పాలన లేదు అంటారు ప్రబుద్ధులు అనమాట. వాళ్ళు మహా మేధావులు అనమాట. యేసు ప్రభు కన్నా కూడా గొప్పోళ్ళు వారు. వారు వెయ్యేళ్ల పాలనే లేదంటారు. కొంతమంది ఉంది అంటారు, కానీ అది ఇప్పుడు జరుగుతుంది అంటారు. ఇప్పుడు జరుగుతుంది అని అంటున్నారు. లేదనే వాళ్ళు ఎవరు, ఉందనే వాళ్ళు ఎవరు, ఉంది జరుగుతుందనే వాళ్ళు ఎవరు, ఇప్పుడు జరగబోతుంది అనేటటువంటి వారు ఎవరు? ఈ విషయాన్ని ఇప్పుడు మనము కూలంకుషంగా మనము ఈ వాక్యాల్లో నుంచి పరిశీలనగా మనం తెలుసుకోవాల్సిన వారిగా ఉన్నాం. పోయిన దినాన్న, పోయిన ఆదివారాన్న కొన్ని ప్రశ్నలు నేను మీకు వేశాను. ఈ వాక్య భాగంలో నుంచి కొన్ని ప్రశ్నలు నేను మీకు వేశాను. లేదనే వాళ్ళు ఎవరో తెలుసా? వీరు బుద్ధిహీనులు.
వెయ్యేండ్ల పాలన లేదని వాళ్ళు ఎవరో తెలుసా? బుద్ధిహీనులు, బుద్ధి శూన్యులు, దేవుని వాక్యము ఎరగనటువంటి వారు, దేవుని క్షుణ్ణంగా తెలుసుకున్నటువంటి వారు లేదు అని ఖచ్చితంగా చెప్తారు. కొంతమంది ఉంది కానీ అది జరిగిపోతుంది అనేటటువంటి వారు కూడా కొంతమంది ఉన్నారు. వారెవరంటే ఈ మొదటి ప్రపంచము యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే అదే ఏమనుకున్నారు, ఆర్మగెద్దోను యుద్ధం అనుకున్నారు. మొదటి ప్రపంచం యుద్ధం వచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, కొంతమంది బైబిల్లో ఆ ధ్యానం చేసేటటువంటి వారు, ప్రకటన ధ్యానం చేసేవారు, అదే ఆర్మగెద్దోను యుద్ధం. ఆర్మగెద్దోను యుద్ధం అనంతరము యేసు ప్రభు వారి యొక్క పరిపాలన, వెయ్యేండ్ల పరిపాలన భూమి మీద స్థాపింపబడుతుందని వారు బోధించారు. అప్పుడు వారు బోధించారు. బోధించి ఏం చేశారంటే, మొదటి ప్రపంచం యుద్ధం వచ్చినప్పుడు దాన్ని ఆర్మగెద్దోను యుద్ధంగా వారు అందరికీ తెలియజేశారు. ఆ బైబిల్ పండితులు, ఆ బైబిల్ బోధించినటువంటి వారు అందరికీ దాని గురించి వివరంగా తెలియజేశారు. ఇదే ఈ యుద్ధం అనంతరమే యేసు ప్రభు వారి రాజ్యము స్థాపింపబడుతుంది, వెయ్యేండ్ల పరిపాలన జరుగుతుంది అని వారు ఖచ్చితంగా బోధించారు. మరి బోధించిన తర్వాత ఏం జరిగింది? వెయ్యేండ్ల పరిపాలన స్టార్ట్ అయిందా? యేసు ప్రభు వారు వచ్చి తన రాజ్యాన్ని స్థాపించాడా? లేదు. వీరు బోధించారు, అది జరగలేదు. జరగపోయేసరికి వారు దాన్ని ఎలా మార్చారు అంటే అది ఇంటర్నల్ గా జరిగిపోతుంది. ఏంటది ఇంటర్నల్ గా జరిగిపోయేది? వెయ్యేండ్ల పాలన అదృశ్యంగా, అంటే ఈ ప్రపంచ యుద్ధం తర్వాత అదృశ్యంగా ఆయన జరిగిస్తా ఉన్నాడు. ఇప్పటికి ఆ మొదటి ప్రపంచ యుద్ధం వచ్చి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 1914లో వచ్చింది. ఇప్పుడు ఎంత సంవత్సరం? 2025 సంవత్సరం. అంటే ఎన్ని సంవత్సరాలు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 120 సంవత్సరాలు, 115 సంవత్సరాలు అవుతుందా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభమైపోయి ఇప్పుడు 115 సంవత్సరాలు జరిగిపోయిందని కూడా చెప్పేటటువంటి వారు కొంతమంది ఉన్నారు. ఎందుకు అలా చెప్తున్నారు వాళ్ళు అంటే వారికి అర్థం కాక. ఆ మొదటి ప్రపంచ యుద్ధాన్ని ఆర్మగెద్దోను యుద్ధం అనుకున్నారు. తర్వాత మళ్ళీ రెండో ప్రపంచ యుద్ధం కూడా జరిగింది. ఇప్పుడు అయోమయంలో పడిపోయారు వాళ్ళు. కాబట్టి ఇంకా మేము చెప్పింది ఎలాగోలాగా నెరవేర్చుకోవాలి, మేము చెప్పింది ఏదోలాగా అది కరెక్ట్ అని మేము చెప్పాలి, ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలి. కాబట్టి ఇదేమని చెప్తున్నారు? వెయ్యేండ్ల పాలన ఆ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత ఇంటర్నల్ గా జరిగిపోతుంది, ఆత్మీయంగా జరిగిపోతుంది అన్న ఉద్దేశాన్ని వారు తీసుకొని వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు వరకు రెండు విషయాలు మీకు తెలియజేశారు. ఒకరు లేదనే వారు, వెయ్యేండ్ల పాలన లేదనే వాళ్ళు. వీరు ఎవరిల్లు? బుద్ధిహీనులు, బుద్ధి శూన్యులు, వాక్యాన్ని ఎరగనటువంటి వారు, దేవుని కన్నా తన్నే గొప్ప చేసుకునేటటువంటి వారు. రెండోది ఎవరు వీళ్ళు?
జరుగుతుంది. కానీ ఇప్పుడే జరిగిపోతుంది. మొదటి ప్రపంచ యుద్ధం అనంతరము ఈ వెయ్యేళ్ల పాలన జరిగిపోతుంది అని చెప్పేటటువంటి వారు. కానీ అది కాదు, ఇది కాదు, ఇది జరగవలసినదై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ వెయ్యేళ్ల పాలన అనేది ఇంకా జరగవలసినదై ఉన్నది. ఇది ఎప్పుడు జరగాలి అంటే సంఘము ఎత్తబడాలి. ముందు ఏమవ్వాలి? సంఘము ఎత్తబడాలి. సంఘము ఎత్తబడిన తర్వాత 7 ఏళ్ళు ఎవరు పరిపాలన చేయాలి? 7 ఏళ్ళు ఎవరు పరిపాలన చేయాలి భూమి మీద? అమ్మ చెప్పాలి, ఎవరు చేయాలి పరిపాలన ఈ భూమి మీద 7 ఏళ్ళు? సాతానికి ఇస్తాడు సమయం, అంత్యక్రీస్తుకు 7 ఏళ్ళు భూమి మీద పరిపాలన వాడు చేయాలి. మొదటి 3.5 సంవత్సరాలు, ఆ తర్వాత 3.5 సంవత్సరాలు, మొత్తం కలిపి 7 సంవత్సరాలు ఈ భూమి మీద అంత్యక్రీస్తు పరిపాలన చేయాలి. ఈ 7 ఏళ్ళు కూడా సంఘం ఎక్కడుంటుంది? ఎత్తబడినటువంటి సంఘం ఎక్కడుంటుంది చెప్పాలి? సంఘం ఎక్కడుంటుంది? యేసు ప్రభు వారితో ఉంటుంది. ఎత్తబడినటువంటి సంఘము యేసు ప్రభు వారితో ఉంటుంది. అందుకని దాన్ని ఏమన్నారంటే మధ్యాకాశంగా అన్నారు. 1000 ఏండ్లు వీళ్ళపై 7 ఏండ్లు
ఇలపై యేసు రాజ్యమే
1000 ఏండ్లు, అది 7 ఏండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది, 7 ఏండ్లు పరిశుద్ధులకు విందవబోతుంది.
శ్రమ విందవబోతు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమో శ్రమ కలగబోతుంది 7 సంవత్సరాలు. మొదటి 3.5 సంవత్సరాలు శ్రమలు, అతి తర్వాత 3.5 సంవత్సరాలు భయంకరమైనటువంటి శ్రమలు ఈ భూమి మీద జరగబోతుంది. ఈ 7 సంవత్సరాలు సంఘానికి, ఎత్తబడినటువంటి సంఘానికి విందు జరగబోతుంది అన్నాడు. విందు అంటే మరి ఆత్మలకు ఏమన్నా అవసరమా? విందు, మటను, చికెను, ఆఫీసు, గిస్సు, ఫ్రాన్సీ అన్నీ అవసరమా? విందు అంటే అదే ఆలోచన చేద్దాం మనం. పెండ్లికి వెళ్ళామనుకో విందు భోజనాలకి సిద్ధమవుతాం. పెండ్లి జరుగుతుంది కదా 7 ఏళ్ళు. 7 ఏళ్ళు ఏం జరుగుతుంది సంఘంలో? యేసు ప్రభు వారికి పెండ్లే అన్నాడు, దాన్ని విందుతో పోల్చాడు, విందు జరుగుతుంది అన్నాడు. విందంటే మరి మనకు మధ్యాకాశంలో ఇవన్నీ తీసుకొచ్చి పెడతా ఉంటాడా? మనకు అక్కడ బాత్రూంలో లీటర్లు అన్ని కట్టి ఉంటాడు అక్కడ అవన్నీ మనకి. విందు అంటే అర్థం ఏంటంటే మనకి బహుమానాల పండగ అన్నమాట. ఇప్పుడు పందెపు రంగం ఉంటుంది. పందెపు రంగంలో పరిగెడతా ఉంటారు. పరిగెట్టే వాళ్ళు పరిగెడతారు, క్రికెట్ ఆడేవాళ్ళు క్రికెట్, వాలీబాల్ వాలీబాల్, ఈ ఏ గేమ్ ఆడేవాళ్ళు ఆ గేమ్ ఆడుతూ ఉంటారు. అంతా అయిపోద్ది. ఈ గేమ్లన్నీ అయిపోతాయి. గేమ్లన్నీ అయిపోయిన తర్వాత ఒక కార్యక్రమం ఉంటుంది. ఏంటి ఆ కార్యక్రమం అమ్మ? ఏముంటది? గేమ్లన్నీ అయిపోయిన తర్వాత ఒక కార్యక్రమం ఉంటుంది. ఏంటి ఆ కార్యక్రమం? వారికి ఇవ్వబోయేటటువంటి బహుమానాల యొక్క కార్యక్రమం. ఈ గేమ్ కూడా ప్రాముఖ్యమైందే. వీళ్ళు ఆడిన గేమ్ ఉత్కంఠతో చూస్తారు, ఉత్కంఠ వాటిని ఆలోచన తిలకిస్తారు, ఆలోచన చేస్తూ ఉంటారు. గేమ్ ఆడిన తర్వాత బహుమానాల పండగ కూడా వారికి ఉంటుంది. వారిని నిలబెట్టి వారికి బహుమానాలు దండలేసి బహుమానాలు ఇస్తూ ఉంటుంటే చప్పట్లు కొడుతూ వారు ఉప్పొంగుతూ ఎంత ఆనందిస్తారో, ఎంత సంతోషిస్తారో అది కూడా ఒక కార్యక్రమంగా ఉంటుంది. అలాగే ఈ ఓపికతో విశ్వాసపు రంగములో పరిగెత్తిన ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారు 7 సంవత్సరాలు వారికి ఏమిస్తాడంటే బహుమానాల పండుగను వారికి ఇస్తా ఉంటాడు. ఒక్కొక్కరికి వారి వారి క్రియలను బట్టి, వారి వారి యొక్క పరిస్థితులు బట్టి, వారు వారు దేవుని కొరకు జీవించినటువంటి జీవిత విధానాన్ని బట్టి, వారి నడవడికను బట్టి, వారి పరిస్థితులను బట్టి ఎవరికి ఏది బహుమానము ఆయన సిద్ధపరిచించాడో ఆ బహుమానాల పండుగ 7 సంవత్సరాల్లో అక్కడ జరుగుతూ ఉంటుంది. దాన్నే విందు అని అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంతేగాని విందు అంటే తినడం, త్రాగటం, అటు వెళ్ళటం ఇటు వెళ్ళటం కాదు. విందు అంటే బహుమానాల పండుగ. అందుకని ఆయన అన్నాడు, వాని వాని క్రియల చొప్పున ప్రతి వాని కొరకు సిద్ధపరిచినటువంటి జీతము నా యొద్ద ఉన్నది.
నా యొద్ద
అది పుచ్చుకునే సమయం, ఏడేండ్లు కాలము సంఘము పుచ్చుకునే సమయం. అయితే ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులకు ఆ 7 ఏళ్ళు భయంకరమైనటువంటి శ్రమలు కాలం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ 7 ఏళ్ళు అయిపోయిన అనంతరము అప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది. ఏంటి ఆ యుద్ధం అంటే దాన్నే ఏమంటారు? ఆర్మగెద్దోను యుద్ధము. ఏమంటారు దాన్ని? ఆర్మగెద్దోను యుద్ధం. ఇదన్నీ మీకు బైబిల్లోనే ఉన్నాయి, అన్ని తీసి చెప్తాను ఆ సమయం వచ్చినప్పుడు. కానీ మీకు వివరంగా టూకీగా అర్థం అవటానికి మీకు ఈ విషయాలు చెప్తున్నాను. నేను 1000 ఏళ్ళ పాలనలోకి వెళ్ళాలి, అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది మీకు చెప్పాలంటే ముందు ఇదంతా టూకీగా నేను మీకు చెప్తేనే కానీ అది మీకు అర్థం కాదు. అందుకని విషయాలు చెప్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఇది ఆర్మగెద్దోను యుద్ధం అనంతరము, ఆ యుద్ధము తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఈ తన రాజ్యాన్ని స్థాపిస్తాడు ఈ భూమి మీద. ఇక్కడి నుంచి మనం ప్రశ్నలు వేసుకోవాలన్నమాట. ఆ రాజ్యము ఎంతకాలము పరిపాలన చేస్తాడు ఆయన అంటే 1000 ఏళ్ళు పరిపాలన అని ఇక్కడ మనము ఇంతవరకు చదివాం బైబిల్లో. ఈ వాక్యాలన్నింటిలో కూడా 1000 ఏళ్ల పరిపాలన అనే విషయాన్ని మనం చదివాం. మరి ముఖ్యంగా ఒక 3 వాక్యాలు మనం చదువుదాం చూడండి. ప్రకటన గ్రంథము 20 అధ్యాయము 4, 5, 6 వచనాలు. 4, 5, 6 వచనాలు.
అంతటా సింహాసనములను చూచి తిని,
మైక్ కూడా తీసుకో, అందరికీ అద్దె వినపడుతుంది, దీని కూడా వినపడదు కదా.
అంతటా సింహాసనములను చూచి తిని,
అంతట సింహాసనములను చూసి తిని
వాటి మీద ఆసీనులై ఉండి వారికి
వాటి మీద ఆసీనులయ్యుండు వారు విమర్శ చేయుటకును అధికారం ఇవ్వబడెను.
విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను
మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక.
దాని ప్రతిమకైనను నమస్కారము చేయక
అమ్మ మీరు ఈ మాటలు వినండి. క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక.
దాని ప్రతిమకైనను నమస్కారం
ఇది ఎప్పుడు జరుగుతుంది?
వెయ్యేండ్ల పాలన.
ఇది ఏడేండ్ల పరిపాలననే జరుగుతుంది. ఏడేండ్ల పరిపాలన సాతాను అంత్యక్రీస్తు పరిపాలన చేస్తాడు అన్నాడు కదా, ఆ ఏడేండ్ల పరిపాలనలోనే ఇది జరుగుతుంది. వాడి ముద్ర కూడా వస్తుంది అప్పుడే. 666 అని మనం బైబిల్లో చదువుతున్నాం. ఆ ముద్ర కూడా అప్పుడే వస్తుంది. ఆ ముద్ర వేయించుకున్నవాడు, దాని ప్రతిమకు నమస్కారము చేయనటువంటి వారు. చదవండి.
తమ నొసళ్ళ యందు గాని, చేతుల యందు గాని దాని ముద్రలు వేయించుకొనిన వారిని
తమ మొసట్ల యందు గాని, చేతులు కుడి చేతి యందు గాని దాని ముద్రను వేయించుకొనని వారి యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమై, దేవుని వాక్యము నిమిత్తం.
యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును, దేవుని వాక్యము నిమిత్తమును,
చూడండి, యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమై, దేవుని విషయమై, వాక్యం విషయమై
దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని.
శిరచ్ఛేదనము చేయబడినటువంటి వారి ఆత్మలను నేను చూసి తిని.
వారు బ్రతికి
అమ్మ వింటున్నారు జాగ్రత్తగా. ఏంటంట? యేసు విషయమై, తామిచ్చిన సాక్ష్యం విషయమై, దేవుని వాక్యం విషయమై ఏమవుతారంటే వీళ్ళంతా ఆమె ఏమవుతారు?
తమ శిరచ్ఛేదనము చేయ
శిరచ్ఛేదనం చేయబడతారు, అంటే చంపబడతారు, హతసాక్షులుగా మారతారు. ఎప్పుడు జరుగుతుంది ఇదంతా?
7 ఏండ్ల
ఎందుకు అప్పుడు అలా జరుగుతుంది అన్న విషయాన్ని కనుక మనం ఆలోచన చేస్తే మీకు చెప్తున్నా, సంఘము ఎత్తబడిన తర్వాత, అంటే అందరూ ఎత్తబడరని కూడా ఆ విషయాన్ని నేను మీకు మరి శుక్రవారం చెప్పాను, ఎప్పుడో చెప్పాను. మొత్తం మీద అందరూ ఎత్తబడరు, సిద్ధపడినటువంటి వారు మాత్రమే ఎత్తబడతారు. భర్త ఎత్తబడితే భార్య ఎత్తబడదు, భార్య ఎత్తబడితే భర్త ఎత్తబడరు, పిల్లలు ఎత్తబడితే తల్లిదండ్రులు ఎత్తబడరు, తల్లిదండ్రులు ఎత్తబడితే పిల్లలు ఎత్తబడరు. అంటే తల్లి జాడ పిల్ల ఉండదు, పిల్ల జాడ తల్లి ఉండదు. ఎక్కడ ఎవరెవరు ఉన్నారో ఏమవుతుందో కూడా అంత అల్లా కల్లోలంగా గలిబిలిగా మొత్తం ప్రపంచం అంతా అదే రీతిగా మారిపోతుంది. ఎందుకంటే కొంతమంది కనబడరు, మిస్ అయిపోతారు, కనబడకుండా మాయమైపోతారు. ఉన్న పాటున రెప్ప పాటులో వారు ఎత్తబడతారు. వారు సాయం కూడా వారిది ఏది కూడా ఇక్కడ భూమి మీద ఉండదు. ఇంకా వారు ఎత్తబడినప్పుడు ఈ భూమి మీద ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే, అయ్యో ఏమైపోయారు వీళ్ళంతా, మా కళ్ళ ముందే మాయమైపోయారు అని వారు గుండెలు బాదుకుంటూ అప్పుడు ఆలోచన చేసుకుంటారు. ఎత్తబడకుండా మిగిలిపోయినటువంటి వారు ఎప్పుడు ఆలోచన చేసుకుంటారు? ఎత్తబడిన వారిని చూసి ఆలోచన చేసుకుంటారు. ఏమని ఆలోచన చేసుకుంటారు? సేవకుడు లేకపోతే బైబిలు లేకపోతే ప్రకటన గ్రంథము, అందరూ కూడా సిద్ధపడండి, ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చినప్పుడు ఎత్తబడతారు, సిద్ధపడకపోతే విడిచిపెట్టబడతారని సేవకుడు హెచ్చరించాడు, వాక్యం హెచ్చరించింది, దేవుని వాక్యం చెప్పింది. అయినప్పటికీ కూడా మనం ఏం చేయలేకపోయాము? సిద్ధపడలేకపోయాము, వాక్యానుసారంగా జీవించలేకపోయాము, వాక్య ప్రకారంగా నడవలేకపోయాము. వాక్యం ఏదైతే చెప్పిందో అది మనం చేయకుండా మన ఇష్టానుసారమైనటువంటి జీవితాలు మనం జీవించాము. కాబట్టి ఇప్పుడు ఏమయ్యాం? మన పరిస్థితి ఏమైంది? ఇప్పుడు మన పరిస్థితి విడిచిపెట్టబడినటువంటి స్థితికి మనం వచ్చేసాం. ఇప్పుడు విడిచిపెట్టబడ్డారంటే ఇప్పుడు ఆ పరిస్థితి ఏంటి చెప్పండి? విడిచిపెట్టబడినటువంటి వారి యొక్క పరిస్థితి ఏంటి? వారు పరలోకానికి యోగ్యులా? ఇంకా వారు యోగ్యులు కాలేరు. పరలోకానికి సచ్చిన వారు యోగ్యులు కాలేరు, వారసులు కాలేరు. విడిచిపెట్టబడ్డ వారందరూ నరకానికి వెళ్ళాలి. అయితే ఒక అవకాశాన్ని కూడా దేవుడు ఇస్తున్నాడు. ఇక్కడ కూడా ఒక అవకాశాన్ని కలగజేస్తా ఉన్నాడు. ఆ అవకాశాన్ని గురించి ఇప్పుడు నేను మీకు చెప్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ఎత్తబడినటువంటి వాళ్ళందరినీ చూసి బుద్ధి తెచ్చుకొని, ఇంతకాలం వాక్యం ప్రకటించిన, ఇంతకాలం వాక్యం హెచ్చరించిన, మేము సిద్ధపడలేదు, మేము మెలకువ కలిగి ఉండలేదు, వాక్యం ప్రకారంగా జీవించలేదు. వాక్యం ప్రకారంగా జీవించిన వారంతా ఎత్తబడ్డారు. మీకు అంతా తెలుసు, మత్తయి సువార్తలో, లూకా సువార్తలో, మార్కు సువార్తలో కూడా రాయబడింది. ఇద్దరు పడుకుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు. ఇద్దరు తిరగలు విసురుతూ ఉంటుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు. ఇద్దరు పొలంలో పనిచేస్తూ ఉంటుంటే ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడిచిపెట్టబడతారు అని ఈ విషయాలన్నీ ఎందుకు చెప్పాడు? మత్తయి సువార్త 25 అధ్యాయంలో కూడా 10 మంది బుద్ధిగల కన్యకులుంటే, 10 మంది కన్యకులుంటే 5గురు ఎత్తబడ్డారు, 5గురు విడిచిపెట్టి వేయబడ్డారు. 50-50 కూడా చెప్తున్నాడు ఆయన. ఈ 50-50 కూడా ఉంటుందో ఉండదో కూడా ఈ దినాల్లో నేను చెప్పలేను. దేవునికి మహిమ కలుగును గాక. మొన్న ఆదివారం ప్రసంగమైన తర్వాత నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆశ కలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారా, మీ చేతులు ఎత్తండి అని చెప్తే ఎవరు ఎత్తలేదు. అంటే ఎవరికి ఆశ లేదు పరలోకం వెళ్ళాలని. ఎక్కడ ఈ భూమి మీద దేవుకోవాలి, ఈ భూమి మీద బాగుకోవాలి, ఈ భూమి మీద తినాలి, ఈ భూమి మీద ఉండాలి అన్నటువంటి ఆలోచన ధ్యాసే తప్పు. కానీ నేను పరలోకం వెళ్ళాలి, నా ఆత్మను సిద్ధపరచుకోవాలి, నా దేవునితో ఉండాలన్నటువంటి ఆశ, ధ్యాస, కోరిక ఏ ఒక్కరిలో కూడా నాకు నిన్న పోయిన ఆదివారంలో కనిపించలేదు. నాకు అక్కడికి 2 సార్లు అడిగాను.
కాలేజా?
మొదటిసారి అడిగినప్పుడు 10 మంది, రెండోసారి అడిగినప్పుడు 25 మంది అలాగెత్తారు.
టాయిలెట్ వస్తుందా?
అంతే వారికి ఉన్నటువంటి ఆశ. ఎంతమంది ఉన్నాం మనం సంఘంలో? ఒక 150 మంది ఉంటామా అమ్మ?